శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ
జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ఉన్నటువంటిది మన్యం కొండ క్షేత్రం, మునుల కొండ. ఇది మన్యం కొండగా మారింది. ఈ క్షేత్రం తెలంగాణ రాష్ట్రం పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి పాలమూరు జిల్లాలో మహబూబ్ నగర్ దగ్గరలో ఉంది ఈ క్షేత్రం. ఇక్కడ ముందు క్షేత్రపాలకుడి యొక్క దర్శనం చేసుకుందాం. వీరభద్రేశ్వర స్వామి.
Yeah, yes. Yeah. దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రముకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపిజనలోల గోవింద గోవర్ధనోద్ధార
ప్రకృతి సిద్ధమైన కొండలపై గల గుహలలో మునీశ్వరులు లోక కళ్యాణార్థమై తపస్సు చేయుచుండగా భక్తులను అనుగ్రహించడానికి ఈ యుగారంభంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆదిశేష అవతార ఆకారంలో గల రాతి గుహలో స్వయం వ్యక్తమై ఉన్నారు. మునీశ్వరులు సిద్ధపురుషులు తపస్సు చేయడం వల్ల మునుల కొండగా కాలక్రమేణా మన్యం కొండగా వాడుకలోకి వచ్చింది.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నృసింహ గోవింద వామన భృగురామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ.
కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద.
అదే దార తీగ ప్లేట్ ఏ కట్టరి.
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జనపోష గోవింద, ధర్మ సంస్థాపక
జయ విజయులు.
ಏನ್ ಕಾಯ ಇಲ್ಲಿ ಹೊಡಕಿಲ್ಲ, ಅಲ್ಲೇ ಹೊಡ್ತಾನೆ. ಹ್ಮ್.
రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద.